హలో ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? నేనైతే టెన్ డేస్ నుంచి డైట్ వీడియోస్ చేయట్లేదు, ఎందుకంటే మా కోడళ్ళ శారీ ఫంక్షన్ అని చెప్పేసి ఊరు వెళ్ళాము, చాలా బిజీగా ఉండే అనమాట. సో ఎలాంటి డైట్ రిలేటెడ్ వీడియోస్ చేయలేదు, అలాగే డైట్ కూడా నేను ఫాలో అవ్వలేదు. సో మీకు ఒక two to three days haldi videos, sari function videos ఇవన్నీ వస్తాయి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సో that నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మా శారీ హల్దీ వీడియో అయితే చూసేద్దాం. సో మేమైతే ఫస్ట్ హల్దీకి ప్రిపేర్ చేసేస్తున్నాం అన్నమాట. అయితే అదే రోజు మార్నింగ్ మేము మెహందీకి ప్లాన్ చేసేసుకున్నాము. సో పిల్లలందరికీ ఇంట్లో మెహందీ ఆర్టిస్ట్ని పిలిపించి మెహందీ అయితే పెట్టించేసాము. సో దాని తర్వాత ఈవినింగ్ అన్నమాట ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ haldi function చేస్తున్నాము. సో టెర్రస్ పైన డెకరేషన్ అయితే చేస్తున్నాము. ఈలోపు పిల్లల్ని అయితే రెడీ చేసేసాను అనమాట. సో ఇద్దరు పిల్లలకి ఒకటేసారి శారీ ఫంక్షన్ అనేది చేస్తున్నాము. సో మేము ఈ డ్రెస్సెస్ అయితే మా వదిన వాళ్ళు బయట కుట్టించారు. ఇవి శారీస్ తీసుకొని స్టిచ్ చేయించారనమాట. ఇద్దరికి ఒకేలాగా ఉండాలి అని చెప్పి బెల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించేశారు. సో ఇవి అయితే చాలా మంచిగా వచ్చాయి, ఓ పిల్లలకి చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట. సో మేమైతే ఇవి తీసేసుకున్నాము. ఇది హల్దీకి ఏమేమి రెడీ చేసేస్తాము అవన్నీ. ఇప్పుడు ఎల్లో కలర్వి హారము, వడ్డానాలు అవన్నీ వస్తున్నాయి కదా, ఇవన్నీ మేము షాపింగ్, నేను ఇంతకుముందు షాపింగ్ వీడియోస్ మీకు పోస్ట్ చేశాను కదా, సో అప్పుడైతే ఇవన్నీ షాపింగ్ అయితే చేసేసాము. చాలా తీసుకున్నాం అనమాట. హెయిర్కి కావాల్సిన హెయిర్ ఎక్స్టెన్షన్స్ తీసుకున్నాము, హల్దీకి కావాల్సిన హల్దీవి ఇలా నెక్లెసెస్ ఇవన్నీ తీసుకున్నాము. శారీ మ్యాచింగ్ చౌకర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా నెక్లెస్ సెట్స్ చాలా అయితే తీసుకున్నాము. ఆల్మోస్ట్ ఇలా మనము రెడీ అవ్వడానికి తీసుకున్నవే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయ్యాయి అన్నమాట. నెక్లెస్లు అంటే గాజులు, స్టిక్కర్ ప్యాకెట్స్ అసలు తెలియకుండానే ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యాయి అన్నీ కలిపి. సో ఇంకా ఫంక్షన్ అంటే అంతే కదా, చాలా హడావుడిగా ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళిద్దరికీ శారీ ఫంక్షన్ చేస్తున్నాము. సో మేమిద్దరం అత్తలం కలిసి మేము వాళ్ళనైతే రెడీ చేసేస్తున్నాము. హల్దీకి ఏమేమి పెడతారో అవన్నీ పెట్టేసి రెడీ చేస్తాము. సో వాటికి మ్యాచింగ్ కమ్మలు, స్టిక్కర్ స్టిక్కర్స్, అలాగే పాపడ్ బిళ్ళ, వడ్డానము, నెక్లెస్, హారము ఇవన్నీ వచ్చాయన్నమాట ఒకటే సెట్.
చెరొక సెట్ తీసుకొని ఈజీ అనిపించింది ఇలాగా, చాలా మంచిగా ఉంది. ఇప్పుడు అందరూ ఇలాగే అందరు ఇలాగే ఇప్పుడు సెట్స్ తీసుకొని వేసేస్తున్నారు కదా, సో మేము కూడా అలాగే వేసేసామన్నమాట. సో ఇద్దరిని ఇక్కడైతే రెడీ చేసేసాము. ఫస్ట్ రెడీ చేసిన తర్వాత మేకప్ అయితే వేసాము. నార్మల్గా ఇప్పుడు హల్దీకేమో మేము ఎవరిని బ్యూటీషియన్ని అలా మాట్లాడుకోలేదు, నార్మల్గా మేమే ఇంట్లో రెడీ చేసేసాము. ఇంకా శారీ ఫంక్షన్కి అయితే మేకప్ వాళ్ళని మాట్లాడాము. సో పిల్లలిద్దరికీ కలిపి త్రీ థౌజండ్ తీసుకున్నారు మేకప్కి. నేను ఆ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ శారీ ఫంక్షన్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే మేము పిల్లల్ని ఇలా రెడీ చేస్తాము. నిజంగా చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ఆ హడావుడి, ఆ పనులు ఇవే సరిపోతాయి. కానీ చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మనము పిల్లలతో పాటు. అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం మీట్ అవుతాం కదా, చాలా మంచిగా అనిపించింది. సో పిల్లల్ని రెడీ చేశాక ఫైనల్లీ ఇంక అందరం కూడా ఎల్లో కలర్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ వేసుకోవాలి కదా. సో మేమైతే వేసేసుకున్నాము హాఫ్ శారీస్, అందరము హాఫ్ శారీస్ వేసుకున్నాము. ఇది నా డ్రెస్ అనమాట, మీకు చూపించాను కదా ఫస్ట్ హాఫ్ శారీ. అది థౌజండ్ రూపీస్ పడింది. సో దానికి నేను ఇంకా లేస్ వేయించుకొని అదంతా ఎక్స్ట్రా చేయించుకున్నాను, ఎందుకంటే చున్నీ వచ్చి కొంచెము షార్ట్ వచ్చిందనమాట. అది కొంచెం ఒక one inch one and half inch పెరగాలని చెప్పి నేను చున్నీకి మొత్తం లేస్ వేయించుకున్నాను. సో పిల్లలందరినీ రెడీ చేసేసాము, మేము కూడా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా టెర్రస్ మీద మంచిగా డెకరేషన్ చేయించేసి వాళ్ళకైతే ఫస్ట్ ఫోటోగ్రాఫర్ అయితే స్టిల్స్ తీస్తున్నారు. పాపం పిల్లలకైతే ఆ లైటింగ్కి అసలు కళ్ళు అసలు తెరవడానికి రాలేదన్నమాట. అంత హెవీ లైటింగ్స్ ఉంటాయి కదా, ఎందుకంటే ఫొటోస్ కూడా క్లారిటీ రావాలి కాబట్టి అన్ని లైటింగ్స్ అయితే పెట్టారు. ఎన్ని స్టిల్స్ తీపిచ్చారంటే పాపం పిల్లలతోటి ఇటు చూడు అటు చూడు నవ్వు అని చెప్పేసి. సో ఒక ఆమె ఈ పెద్ద అమ్మాయి, ఒక ఆమె సెకండ్ అమ్మాయి అనమాట. మా వదిన వాళ్ళకి మొత్తం ముగ్గురు ఆడపిల్లలు. సో ఫస్ట్ అయితే ఇద్దరు పిల్లలకి శారీ ఫంక్షన్ చేయించేశారు. మా మమ్మీ, అత్తయ్య మేమందరము మంచిగా చూస్తున్నాం అనమాట, వాళ్ళకి ఎలాంటి స్టిల్స్ పెట్టిస్తున్నారు ఏంటి అని చెప్పి. ఒకరి మీద ఒకరిని కూర్చోపెట్టి అలాగే మళ్ళీ కింద కూర్చోపెట్టి ఇంకా అతనైతే ఎన్ని స్టిల్స్ పెట్టించాడో ఎత్తుకోమని చెప్పారు. ఒక పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయిని ఎత్తుకోవడము ఇలాంటి స్టిల్స్ అన్నీ పెట్టించారనమాట. సో పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా మనం ఫంక్షన్ అంటేనే మెయిన్ ఫొటోస్, ఫొటోస్ లేనిది ఫంక్షన్ హడావుడియే ఉండదన్నమాట. మంచిగా మేము కూడా పక్కకు వచ్చి ఫుల్గా ఫొటోస్ అయితే దిగేసాము. సో వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. అందరూ చూస్తున్నారు ఎలా సెలబ్రేట్ చేస్తున్నాము ఏంటి అనేది. సో మాకు అసలు యాక్చువల్లీ ఫంక్షన్ స్టార్ట్ అయ్యేసరికి అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైం అయిపోయింది. ఎందుకంటే ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి, మేము రెడీ అవ్వాలి, మాతో పాటు మా పిల్లల్ని కూడా రెడీ చేసుకోవాలి కదా. సో అందుకని కొంచెం లేట్ అయింది. సో ఫస్ట్ అయితే అత్తయ్య మామయ్య వచ్చి పసుపు అయితే రాశారు. ఫస్ట్ వాళ్ళే రాయాలి కదా అమ్మమ్మ వాళ్ళు. సో వాళ్ళైతే ఫస్ట్ పసుపు రాసి అక్షంతలు వేసి ఆశీర్వదించారనమాట. దాని తర్వాత ఇంకొకరికొకలం వెళ్ళాము. చూసారా, ఇదంతా మా పిల్లల గ్యాంగ్ కంప్లీట్గా అది మొత్తం అమ్మాయిలే, అసలు అబ్బాయిలు ఎవ్వరూ లేరు. మా వదిన వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలు, మా తోటికోడలికి ఇద్దరు అమ్మాయిలు, మాకు ఇద్దరు అమ్మాయిలు, మా చెల్లికి కూడా ఒక అమ్మాయి. అసలు అబ్బాయిలు అనేదే లేరనమాట మా ఫ్యామిలీలో. అమ్మాయిలం ఫుల్గా ఎంజాయ్ చేసేస్తాం మేము. సో అత్తయ్య వాళ్ళ తర్వాత మా బావగారు వాళ్ళు వచ్చేసి పిల్లలకి పసుపు రాసి అక్షంతలు వేసి వాళ్ళు కూడా ఆశీర్వదించారు. నెక్స్ట్ మేమందరము ఫొటోస్ అయితే దించేశారనమాట వాళ్ళని. సో ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీయడం తక్కువ, ఇంకా సెల్ ఫోన్స్లో ఫొటోస్ తీయడం ఎక్కువ అయిపోయింది మాది. ఎందుకంటే మరి ఫోన్లో కూడా ఉండాలి కదా, వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ వాళ్ళు ఫొటోస్ ఎప్పటికో ఇస్తారు కదా. సో ఫస్ట్ అయితే మనకి సెల్లో కూడా ఉండాలి, స్టేటస్ పెట్టేసేయాలి వెంటనే అని చెప్పేసి మేము సెల్ ఫోన్లో కూడా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. సో నేను కూడా ఇంకా ఇట్లా యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయొచ్చు అని చెప్పేసి నేను ఫోటో ఫోన్ అయితే మా ఫాదర్కి ఇచ్చి వీడియో తీయమని అయితే చెప్పాము. సో అక్క వాళ్ళ తర్వాత నెక్స్ట్ మేము చిన్న వాళ్ళం కదా, సో లాస్ట్కి మేము పసుపు రాసి పిల్లలకి ఆశీర్వదించాము. వాళ్ళేమో కొంచెం కొంచెం రాయండి అని చెప్తున్నారు. సో ఇంకా హల్దీ అంటేనే పసుపు కాబట్టి మంచిగా పసుపు అయితే పిల్లలకి రాసి మంగళ స్నానాలు చేయించాలి కదా. సో మేమైతే పిల్లలకి ఫేస్కి హ్యాండ్స్కి పసుపు రాసి అక్షంతలు అయితే వేసేసామన్నమాట. సో మా పిల్లలు కూడా పక్క నుంచి మేము కూడా రాస్తాము పసుపు అక్క వాళ్ళకి అని చెప్పి ఫుల్ గోల చేసేసారు. సో మా తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి అక్షంతలు వేసి పసుపు అయితే రాశారనమాట. ఇంకా మేము ఇలా మేమందరం లేడీస్ అందరం ఇలా హాఫ్ శారీస్ వేసుకున్నాము. జెంట్స్ అందరికీ ఇలా ఎల్లో కలర్ కుర్తా తీసుకున్నాము. నిజంగా మేమందరం హాఫ్ శారీ వేసుకోవడానికి రెడీ అయిపోయాం, కానీ జెంట్స్ అయితే ఆ కుర్తా వేసుకోవడానికి కూడా ఎంత సతాయించారంటే వద్దు మేము వేసుకోము వేసుకోము అంటే బలవంతంగా అందరికీ అయితే వేయించేసామన్నమాట. పిల్లలకు కూడా ఎల్లో కలర్ డ్రెస్సెస్ తీసుకున్నాము. సో ఇద్దరు పిల్లలతో పాటు చిన్న పిల్ల థర్డ్ అమ్మాయిని కూడా నిల్చోపెట్టి ఫొటోస్ అయితే తీసేశారు. నెక్స్ట్ మా చెల్లి అనమాట. మా చెల్లికి కూడా ఒక పాప. నిజంగా ఎంత యాక్టివ్ అంటే ఆమె వాళ్ళకి ఫోటో మీ అందరం నార్మల్గా పిల్లలు ఫొటోస్ దిగాలి అని ఉంటుంది కదా, ఆమెకి ఏంటంటే వాళ్ళకి పసుపు పూయాలి, అక్షంతలు వేయాలి అన్న ఆ థాట్లోనే ఉందన్నమాట. చాలా ఎంజాయ్ చేసింది ఆమె, వాటర్తో ఆడడము ఇవన్నీ పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. సో ఇలాంటి టైంలోనే కదా అందరినీ కలుస్తాము, మంచిగా మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. పిల్లలకు కూడా చిన్న చిన్న ఏమంటారు హ్యాపీనెస్ అనేది మనం ఇవ్వాలి. ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ చేస్తూ వాళ్ళలో కూడా హ్యాపీనెస్ అనేది క్రియేట్ చేయాలి. ఎందుకంటే స్కూల్స్లో కూడా చాలామంది పిల్లలకి ఇలా ఫంక్షన్స్ చేయడము, పిల్లలు వెళ్ళడము అవన్నీ చూస్తూ ఉంటారు కాబట్టి అరే మాకు కూడా ఇలా సెలబ్రేట్ చేయాలి అని అందరికీ అనిపిస్తుంది. సో మేము ఆ రోజు ఇంకా లంచ్ కూడా మేము సారీ డిన్నర్ కూడా బయట నుంచి ఏం ఆర్డర్ పెట్టించలేదు, మా అత్తయ్య ఇంట్లో ప్రిపేర్ చేసేసారనమాట. ఒక thirty five to forty members వరకు అయితే వచ్చాము, బాగానే వచ్చాము. సో అంతమందికి ఇంకా బయట నుంచి ఎందుకు అని చెప్పేసి ఇంట్లోనే మా అత్తయ్య ఫుడ్ అయితే ప్రిపేర్ చేశారు. నిజంగా వంట మొత్తం మా అత్తయ్య చేశారనమాట. ఇంకా మాకు బయట చిన్న చిన్న పనులు ఇవన్నీ మేము ఉన్నా కూడా మేము ఎలాంటి హెల్ప్ చేయకపోయినా తనే మొత్తం వంట కానీ టిఫిన్స్ కానీ తనే చూసుకున్నారు. పాపం చాలా కష్టపడ్డారు.
సో ఇదన్నమాట, మేము చాలా Sweet అండ్ సింపుల్గా haldi function అయితే చేసేసాము. పెద్ద హడావుడి అలా ఏం లేకుండా ఎంత ఎంతమంది కావాలో అంతమందిని పిలిపించుకున్నాము. ఇంకా ఫంక్షన్కి అయితే చాలామంది, దాదాపు ఒక three hundred to four hundred members అయితే వచ్చారు ఫంక్షన్కి. ఇంకా ఫుల్ ధూమ్ ధామ్ అనమాట. ఈవెంట్ ప్లాన్ చేసాము, ఫుల్ ఎంజాయ్ చేసాము, డ్యాన్సెస్ ఇవన్నీ. సో ఫం haldi function మాత్రము ఇలా ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ వరకు అయితే మేము చేసేసుకున్నాం. ఇలా చేతులు అందరికీ పసుపు రాసేసి చాలా స్టిల్స్ పెట్టించారు ఫోటోగ్రాఫర్. నాకు అవన్నీ క్యాప్చర్ చేయడానికి కూడా కుదరలేదు. సో పిల్లల్ని ఇలా వాళ్ళ ఫేస్ ఒకటే మధ్యలో కనిపించేటట్టు అందరం హ్యాండ్స్కి పసుపు రాసుకొని ఒక ఫ్లవర్ లాగా చుట్టూ పెట్టమని చెప్పారనమాట. సో ఇలాంటి స్టిల్స్ చాలా తీశారు. ఫస్ట్ ఒక పాపకు తీపిచ్చాము, దాని తర్వాత ఇంకో అమ్మాయిని కూర్చోపెట్టి ఆమెకు కూడా ఇలా తీపిచ్చేసాను తీపిచ్చేసామన్నమాట. మధ్యలో అందరం ఇలా ఫ్లవర్ లాగా పెట్టాము. ఇంకా చాలా స్టిల్స్ అండి, చాలా అంటే చాలా స్టిల్స్ దిగారనమాట పిల్లలు. ఇంకా మధ్యలో మా చిన్న చిన్న బుడ్డ పిల్లలైతే మేము వస్తాము, మేము చేతులు పెడతాము అని చెప్పి బాగా అల్లరి చేసేసారు. సో ఇదన్నమాట ఫైనల్గా కంప్లీట్గా హల్దీ వీడియో. చాలా Sweet అండ్ సింపుల్గా చాలా ఎంజాయ్ చేసాము. లాస్ట్కి సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసాము. అవన్నీ వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే అన్ని వీడియోస్ తీయడా తీయాలి అంటే ఎంజాయ్మెంట్ అనేది చాలా వరకు మిస్ అయిపోతున్నాము. అందుకని చెప్పి కుదిరినంత వరకు క్యాప్చర్ చేసాము. తర్వాత వాటర్తో ఆడుకున్నాము. అవన్నీ ఇంకా వీడియోస్ అవన్నీ తీయలేదు. పిల్లలకి జల్లెడలో వాటర్ పోసి కూడా ఫొటోస్ అయితే తీసాము. అవన్నీ ఫోటోగ్రాఫర్ తీశారు, బట్ మాకు అప్పటికే ఫోన్స్లో ఛార్జింగ్ అవన్నీ అయిపోయిందనమాట. అవన్నీ ఫొటోస్ అయితే తీయలేదు. సో ఇంకా కుదిరినంత వరకు ఫొటోస్ అయితే తీసాము. సో మీకు ఈ వీడియో ఎలా న ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నా హాఫ్ శారీ ఎలా ఉంది అన్నది కూడా మెయిన్గా కమెంట్ చేసేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అబ్బా. సో నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. నెక్స్ట్ శారీ ఫంక్షన్ వీడియో అయితే మీకు కంప్లీట్గా చూపిస్తాను. నేను ఏం శారీ కట్టుకున్నాను, ఎలా రెడీ అయ్యాము, పిల్లల్ని ఎలా రెడీ చేసాము, ఈవెంట్ ఎలా ప్లాన్ చేసాము అన్నది కూడా చూపించేస్తాము. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.